సో, స్టార్టింగ్ ఏం జరుగుతుందంటే మొత్తం ఎపిసోడ్ 9 నుండి మనం వద్దాం. ఎందుకంటే ఎపిసోడ్ 9లోనే నామినేషన్ స్టార్ట్ అవుతాయి. మనకి ఎపిసోడ్ 9 ఎండింగ్‌లోని ఇద్దరు నామినేషన్ స్టార్ట్ అవుతాయి కదా! ఇద్దరు ఇద్దరు చూపిస్తారు కదా! సో, నేను ఆ రివ్యూ చేయలేదు. సో, అందుకే నేను ఎందుకు చేయలేదంటే ఎపిసోడ్ 10తో పాటు చేద్దాము. ఎందుకంటే నామినేషన్స్ అంతా ఒక ఒక దాంట్లో చెప్తే బావుంటది కదా! అని చెప్పి. సో, స్టార్టింగ్ మనం 9th నుండి వద్దాం. 9thలో ఇద్దరిని మన నామినేషన్ జరిగింది కదా! సో, ఫస్ట్ వచ్చింది ఎవరంటే తనుజ గారు నామినేట్ చేయడానికి బిగ్ బాస్ ఏం చెప్పారంటే ఒక్కొక్కళ్ళు ఇద్దరిని నామినేట్ చేయమని చెప్పారన్నమాట. సో, ఫస్ట్ తనుజ గారు. తనుజ గారు ఇద్దరిని ఎవరు నామినేట్ చేశారు? ఫస్ట్ వచ్చి హరిత హరీష్ గారిని నామినేట్ చేశారు. హరిత హరీష్ గారిని నామినేషన్ రీజన్ ఏం చెప్పారంటే, పర్సనల్‌గా మీరు నా బిహేవియర్ నచ్చలేదు అని చెప్పి అన్నారు. సో, అందుకనే నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను. మా చేయి చూపించి మాట్లాడుతున్నారని చెప్పి తనుజ గారు హరిత హరీష్ గారిని నామినేట్ చేశారు. రీజన్ చెప్పి. హరిత హరిత హరీష్ గారి ఎక్స్ప్లెనేషన్ అనమాట. ఎక్స్ప్లెనేషన్ ఏం చేశారంటే, మీకు పేషెన్స్ లేదు. కుకింగ్ చేసేటప్పుడు చిరాగ్గా చేస్తున్నారు. సో, మీకు ఆహ్, ఆహ్, చిరాకెక్కువ కుకింగ్ చేస్తున్నప్పుడు. అది నాకు నచ్చట్లేదని చెప్పి, అందుకే నేను అలాగ నాకు మీరు పర్సనల్‌గా నచ్చలేదని చెప్పి అన్నాను అని చెప్పి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారన్నమాట. ఎవరు తనుజ గారు చేసిన దానికి. సో, తర్వాత తనుజ గారు ఆ రోజు నామినేషన్‌లో గూడా మన అంతకుముందు లాస్ట్ వీక్ నామినేషన్ జరిగింది. సో, ఆ రోజు నామినేషన్‌లో గూడా నేను శ్రీజ గారితో మాట్లాడుతున్నప్పుడు శ్రీజ గారు నన్ను ఆ నామినేషన్‌లో మేమిద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు మీరు ఎందుకొచ్చి మాట్లాడారు మిడిల్‌లో వచ్చి. సో, అది నాకు నచ్చలేదు అని చెప్పి మళ్ళీ దానికి రిప్లై ఇచ్చారన్నమాట. సో, అదయిపోయింది. తర్వాత తనుజ గారు ఇంకొకరిని ఎవరు నామినేట్ చేశారు? ఫ్లోరా సైనా గారిని. ఫ్లోరా సైనాని ఏం నామినేట్ చేశారంటే, మీకులాగా మాకు గూడా వర్క్ ఉంటది. మాకు వర్క్స్ ఉన్నాయి కదా! సో, మాకు ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీకు ప్రాబ్లమ్స్ ఉన్నట్టే మాకు. కానీ మేము సార్ట్ ఔట్ చేసుకుంటున్నాము. కానీ మీరు దాన్ని గొడవలు చేస్తున్నారు. సో, అందులో ఈ ప్రీ బోర్డు ఈ టాపిక్స్ కూడా తీసుకొచ్చారన్నమాట. ప్రీ బోర్డ్ అన్నారు కదా! అన్నందుకు మీరు చాలా కోపం తెచ్చుకున్నారు కదా! చాలా ఫీల్ అయ్యారు కదా! సో, సంజన గారు చాలా సార్లు సారీ చెప్పినప్పుడు కూడా మరి సారీ చెప్పినప్పుడు కూడా మీరు తీసుకోలేదు. తీసుకుంటే బాగుండేది అనిపించిందని చెప్పి నామినేట్ చేశారన్నమాట. అప్పుడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు ఫ్లోరా సైనా గారు. ప్రీ బోర్డ్ అండ్ షాంపూ విషయము ఇదే ఇది కూడా చెప్పింది. ఏంటి షాంపూలో కండిషనర్ కలిపారు. ఎవరు ఫ్లోరా సైనా గారు, ఎవరు సంజన గారి షాంపూలో. సో, ఆ టాపిక్ కూడా చెప్పారు తనుజ గారు. కలపడం కూడా నాకు నచ్చలేదు. అది హ్యుమానిటీగా లేదు. హ్యుమానిటీలో దాటినట్టు అనిపిస్తుంది. హ్యుమానిటీగా ఆలోచించట్లేదు అని చెప్పి ఆ పాయింట్ మీద కూడా నామినేట్ చేశారు. దాంట్లో ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇచ్చారు ఫ్లోరా సైనా గారు? సంజన గారివి ఉన్న దాంట్లోవి మీరు చెప్తారేంటి? అది షాంపూ విషయం గాని, ఆ ప్రీ బోర్డ్ విషయం అది సంజన గారి టాపిక్స్ కదా! సో, మీరు దాన్ని చెప్పి నామినేట్ చేయడం ఏంటి అన్నట్టు ఆ పాయింట్ ఔట్ చేస్తారనమాట. సో, అయిపోయింది. తర్వాత వచ్చింది ఎవరు? మనీష్ గారు. నెక్స్ట్ వచ్చింది మనీష్ గారు నామినేట్ చేయడానికి వచ్చారన్నమాట. మనీష్ గారు ఎవరిని చేశారంటే భరణి గారిని నామినేట్ చేశారు. ఫస్ట్ నామినేషన్ భరణి గారు చేశారు. భరణి గారిని చేసి ఏం చెప్పారంటే, మీరు చాలా పెద్ద స్టేట్మెంట్ అనమాట ఇది. మీరు biggest snake in the house అని చెప్పి పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరు? మనీష్ గారు. భరణి గారిని.
మీరు వేసే మూవ్స్ వల్ల మా ఓనర్స్‌కి యూనిటీ దెబ్బతింటుంది. మీరు వేసే మూవ్స్ వల్ల మా ఓనర్స్ యొక్క యూనిటీ దెబ్బతింటుందని చెప్పారు. ఇంకోటేం చెప్పారంటే, ఎగ్ విషయంలో అంత పెద్ద గొడవ అవుతుంటే, మీరు పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. మీరు ఇన్వాల్వ్‌మెంట్ ఉండి కూడా మీరు దాన్ని పట్టించుకోలేదు అన్నట్టు, మీ వల్ల అది పెద్ద గొడవైనట్టు చెప్పారన్నమాట. తర్వాత చపాతీ ఇది మొన్న ఒకరోజు చపాతీ సగం తిని సగం ప్లేట్ అక్కడ పెట్టేసి అది సంజన గారికి మీకు తెలిసినా కూడా కావాలని సంజన గారిని పిలిచి అదేంటి ఎవరు పెట్టారు అక్కడ అని చెప్పి అన్నట్టు కావాలనే కావాలని గొడవలు పెడుతున్నట్టు, లేకపోతే ఇంకోటేదో చేద్దామని మీరు అని అనిపిస్తుంది నాకు. సో, అందుకే నేను మిమ్మల్ని నామినేట్ చేశానని చెప్పి క్లియర్ పాయింటే ఉంది ఇది. ఇది కరెక్ట్ పాయింటే. తర్వాత భరణి గారి ఎక్స్‌ప్లనేషన్ ఇక్కడ. భరణి గారు ఏం చెప్పారంటే, no one is perfect on the earth. అంటే భూమి మీద ఎవరు అంత పర్ఫెక్ట్ కాదు. సో, 100 తప్పులోనే ఉండొచ్చు. 100 చెడు గుణాలైనా ఉండొచ్చు. సార్ నేను ఆ ఒక్క మంచి గుణం ఉంటే నేను తనతో ఉంటాను, కలిసి ఉంటాను. లాస్ట్ టైమ్ నామినేషన్‌లో మీకు హ్యామర్ ఇచ్చి నేను మిమ్మల్ని సేవ్ చేశాను నామినేషన్స్ లేకుండా అని చెప్పి ఆ పాయింట్ తీసుకొచ్చారు. అంటే 100 తప్పులైనా ఉండొచ్చు ఒక మనిషిలో, 100 అదే బ్యాడ్ గుణాలైనా ఉండొచ్చు. ఒక్క మంచి గుణాన్ని నేను చూస్తాను. ఆ ఒక్క మంచి గుణాన్ని నేను చూసి తనతో స్నేహం చేస్తాను. తనతో మంచిగా ఉంటాను. సో, దాని లాస్ట్ టైమ్ అది నీలో చూసే లాస్ట్ టైమ్ నేను నీకు హ్యామర్ ఇచ్చాను అన్న పాయింట్ తీసుకొచ్చారు. ఇది రీజనబుల్ పాయింటే అనిపించింది నాకు. తర్వాత మన మనీష్ గారు ఫస్ట్ భరణి గారు చేశారు. ఇంకో నామినేషన్ ఉంటుంది. ఇంకో నామినేషన్ ఎవరు చేశారంటే రీతు చౌదరి గారు చేశారు. రీతు చౌదరి గారు ఏం చేశారంటే రూల్స్ బ్రేక్ చేస్తారన్నారు. ఏ రూల్స్ బ్రేక్ చేస్తున్నారు? పద్దా రీతు చౌదరి గారు పద్దాక ఎంట్రీ అయిపోతారన్నమాట. ఇంట్లోకి వెళ్ళిపో రూల్స్ అదే పర్మిషన్స్ లేకుండా ఇంట్లోకి వచ్చేయటం, అదే ఓనర్స్ ఇంట్లోకి రావటము, ఫుడ్ ఏది పడితే ఆ ఫుడ్ తినేయటం వచ్చి, మాకు కూడా లేకుండా తినేస్తున్నారన్న పాయింట్లో రూల్స్ బ్రేక్ చేస్తున్నారని చెప్పి అన్నాడన్నమాట. సో, ఇది కూడా ఒక రకంగా తీసుకోవాల్సిన పాయింటే. తర్వాత మన రాము రాథోడ్ గారు పవన్ కళ్యాణ్ గారిని నామినేట్ చేశారు. ఒక ఫస్ట్ నామినేషన్. ఏమైంది నామినేట్ చేశారంటే, పవన్ కళ్యాణ్ గారితో ర్యాపో కలవట్లేదు నాకు, మీకు నాకు అంత ర్యాపో లేదు, కలవట్లేదు, ఐ కాంటాక్ట్ లేదు, ఎక్స్ప్రెషన్స్ నాకు అలా అనిపించట్లేదు మీకు మాకు అని చెప్పి బ్యాటరీ చేంజ్ చేసినప్పుడు కూడా మీరు నన్ను తోసుకుని వెళ్ళిపోయారు. మేమేదో టెనెంట్స్ అంటే పెద్ద ఏదో తక్కువ స్థాయిలో చూస్తున్నట్టు మీరు ఓనర్స్ అంటే పెద్ద ఎక్కువ స్థాయిలో మీరు ఊహించుకున్నట్టు మమ్మల్ని తక్కువ చేస్తున్నట్టు నాకు అనిపించింది. సో, నాకు మీకు అంత సెట్ అవ్వట్లేదు. సో, అందుకని మిమ్మల్ని నామినేట్ చేస్తానని చెప్పాడు. పర్వాలేదు కొన్ని రాము రాథోడ్ కూడా పర్లే కొంచెం అనిపిస్తుంది. కానీ టెనెంట్స్‌ని తక్కువ చూసినట్టయితే నాకు అనిపించలేదు. యాజ్ ఆఫ్ now మనం ఎపిసోడ్‌లు చూసిన దాన్ని బట్టి. మనకు చూపించినవి కూడా చాలా ఉంటాయి కాబట్టి రాము రాథోడ్ వర్డ్స్ కూడా మనం తీసుకోవచ్చు. సో, పవన్ కళ్యాణ్ గారి ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఈ రీజన్స్‌తో నువ్వు నన్ను నామినేట్ చేస్తుంటే అది బయట ట్రోల్ అవుతది. అది ట్రోలింగ్ కంటెంట్ అయితదన్నట్టు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు దాని ఎక్స్ప్లెనేషన్. ఈ పాయింట్స్ నామినేట్ చేయడం వల్ల ట్రోలింగ్ తప్ప ఏముండదు అన్నట్టు చెప్పారన్నమాట. తర్వాత హరీష్ నామినేట్ చేశారు. నెక్స్ట్ ఎవరిని ఫస్ట్ ఇతను చేశారు రాము రాథోడ్ గారు. పవన్ కళ్యాణ్ తర్వాత హరిత హరీష్ గారిని ఏం చేశారంటే, ఏమని నామినేట్ చేసింటే హౌస్‌లో ఉన్నోళ్ళందరూ మాస్క్‌తో మాస్క్‌తో ఉన్నారంటున్నారు. మీరే మాస్క్‌తో ఉన్నారన్నట్టు ఆ పాయింట్ చెప్పాడు. ఫీమేల్, మేల్ స్టేట్మెంట్ విషయంలో స్టాండ్ తీసుకున్నాను. 2, 3 టైమ్స్ ఫీమేల్, మేలు ఆ పాయింట్ కూడా తనకు నచ్చలేదు. అని ఈ పాయింట్‌తో హరిత హరీష్ గారిని నామినేట్ చేసుంటారు. ఇక్కడ హరిత హరీష్ గారు ఏంటో మళ్ళీ ఎక్స్‌ప్లనేషన్ కూడా ఇతను తిను చెప్పినయే తిను కాంట్రడిక్ట్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు స్టేజ్ మీదేమో అదే నాగార్జున గారు వచ్చి అడిగినప్పుడేమో ఒకలాగా ఉన్నాయి ఆన్సర్స్. సో, ఇప్పుడేమో ఇంకొకలా ఉన్నాయి ఆన్సర్స్. ఏంటో ఒకటి అప్పుడు ఒకలాగా ఇప్పుడు ఒకలా చెప్తుంటే అనిపిస్తుంది మరి నాకు మాత్రం. మీకు అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి అబ్బా! మీకు ఏమైనా నేను చెప్పిన పాయింట్లో నేనేమైనా తప్పు చెప్పినా తప్పు కాదు. నా అనాలిసిస్ కాకుండా మీ అనాలిసిస్ ఏంటో సో, అవి కూడా మీరు కామెంట్ చేయండి. దాన్ని బట్టి అర్థమవుతా ఉంటుంది నాకు కూడా. సో, ఇమ్ము అన్న నేను అన్న మాటని ఇమ్ము గారు రాంగ్‌గా పోర్ట్రేట్ చేశారు. ఆ రోజు లేడీస్ మీద మీరు అంతగా ఆడ లేడీస్ అయితే అంతగా మిమ్మల్ని మేము మీతో పోట్లాడలేరు కాబట్టి అందుకే మీరు లేడీస్ మీదకి వెళ్తారు తప్ప మాలాంటి మా మా మీదకి రారు. మా మీదకి వస్తే అప్పుడు మేమేంటో చూపిస్తాం అని చెప్పి ఇమ్ము అన్న మాటని అది పోర్ట్రేట్ రాంగ్‌గా చేస్తారని చెప్పాడనమాట. సో, అయిపోయింది. తర్వాత ప్రియా గారు వచ్చారబ్బా! ప్రియా గారు ఫస్ట్ నామినేట్ చేసింది ఎవరినంటే ఫ్లోరా గారిని. ఫ్లోరా సైని గారిని ఏమని నామినేట్ చేసింది? హౌస్‌లో ఉన్నోళ్ళందరికన్నా పాజిటివ్ పర్సన్ మీరే. అయినా పాజిటివ్ స్టేట్మెంట్ ఇచ్చింది. పాజిటివ్ స్టేట్మెంటా నెగెటివ్ అంటే పాజిటివ్ స్టేట్మెంటే. హౌస్‌లో ఉన్న వాళ్ళందరికన్నా మీరే పాజిటివ్ పర్సను. కాకపోతే పర్సనల్‌గా కొన్ని కొన్ని తీసుకుంటున్నారనిపిస్తుంది. ఏది షాంపూలో అది కండిషనర్ కలపటం గాని, ఇలాంటివి కొంచెం పర్సనల్‌గా తీసుకొని అనవసరంగా మీరు బ్యాడ్ అవుతున్నారు, నెగెటివ్ అవుతున్నారు అన్న దాంట్లో మిమ్మల్ని మీరు చేంజ్ చేసుకుంటారన్న దాంట్లో పాజిటివ్ స్టేట్మెంటే. చేసుకుంటారన్న దాంట్లోనే మిమ్మల్ని నేను నామినేట్ చేస్తున్నానన్న దాంట్లో చేశారన్నమాట. దానికి explanation I agree and I respect your words. I really take your words అని చెప్పి చెప్పారన్నమాట. ఫ్లోరా సైని గారు. నాకు అనిపించింది ఏంటంటే సేమ్ ఇదే రీజన్ ఇంచుమించుగా తిను పాజిటివ్‌గా కొంచెం చెప్పినట్టు అనిపించింది. ఇదే రీజన్ తనుజ గారు చెప్పినప్పుడేమో తనుజ గారికేమో అది నీ నీ పాయింట్ కాకుండా నువ్వెందుకు తీసుకొచ్చావు? అది తన పాయింట్లు కదా! నీ నామినేషన్ నువ్వు చెప్పాలి కానీ తన పాయింట్లు తీసుకొచ్చి నన్ను నామినేట్ చేయడం అంటే ఫ్లోరా గారు సరి తనుజ గారిని అన్నారు. సంజన పాయింట్లు ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి. కానీ ప్రియా గారు నామినేట్ చేసినట్టు మాత్రం ఏమన్నా I really respect you. I take your words అని చెప్పి ఇంగ్లీష్‌లో 4, 5 పదాలు వాడారు. నిజంగానే ఎందుకంటే ఓనర్స్ కొంచెం ఫ్లోరా సైనా గారికి సపోర్ట్‌గా ఉండాలని చెప్పి అందులో ప్రియా గారు వీళ్ళందరూ ఓనర్స్ కదా! సో, అందుకనే సో, క్లియర్‌గా చెప్పేసింది. I take your words, I respect you అని చెప్పి నార్మల్‌గా రియాక్ట్ అయింది. ఇదే మాటలు టెనెంట్స్‌లో తనుజ గారంటే మాత్రం వేరేగా రియాక్ట్ అయింది. అది నీ పాయింట్లు కాదు కదా! అది నీకు సంబంధించినవి కాదు కదా! నీ ఉంటే నువ్వు చెప్పాలి కదా! అలా చెప్పి నామినేట్ చేయాలి కదా! వేరే వాళ్ళ పాయింట్ తెచ్చి ఎలా నామినేట్ చేస్తావు అని చెప్పారు. ఇక్కడ మనం ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకే. అయిపోయింది. తర్వాత భరణి గారు నామినేట్ చేశారు ప్రియా గారు. ఏమని నామినేట్ చేశారంటే హ్యుమానిటీ మీకే కాదు మాకు ఉంటది. పెద్ద పెద్ద మాకు ఉంటది.
ఆ! మాకు ఉంటది. మేము గూడా మీకు చాలా ఫుడ్ మాకొచ్చిన మిల్క్ గాని, ఫ్రూట్స్ గాని, గ్రోసరీస్ గాని, టెనెంట్స్ అందరికి మేము ఇచ్చాము. కానీ మీరేంటో దాన్ని వేరేగా పోర్ట్రేట్ చేశారు. మీ మీద మీకేది ఇవ్వనట్టు అది ఇది అని చెప్పి ప్రియా గారు, భరణి గారు నామినేట్ చేశారు. ఆ! అది ఎలాగంటే కెప్టెన్సీ టాస్క్‌లో రాము గారిని తీసుకుంటారు. రాము గారు ఓకే. కెప్టెన్సీ టాస్క్ జరిగింది ఫస్ట్ వీకు సంజన గారిది. ఆ కెప్టెన్సీ టాస్క్‌లో రాము గారు రాడ్డు ప్రియా రాడ్ ఒకటిస్తే ప్రియా గారు అదే రాము గారు కష్టపడుతుంటే అప్పుడు ప్రియాని హానెస్టీ అన్నారు. ప్రియాని హానెస్టీ గేమ్ అని చెప్పి ప్రియా హానెస్ట్‌గా ఆడుతుందన్నట్టు అన్నారు. సో, వెంటనే తర్వాతేమో రాడ్స్ తీయాల్సొచ్చినప్పుడేమో ప్రియా రాడ్ తీయని చెప్పి అన్నారు మీరు. సో, అది నాకు నచ్చలేదు. అది మీరు సెల్ఫిష్‌గా లేకపోతే అవకాశంగా తీసుకున్నట్టు అనిపించిందని చెప్పి ఈ పాయింట్ నామినేట్ చేశారు. తర్వాత ఎగ్ ఇష్యూ. ఎగ్ ఇష్యూలో కూడా మీరు స్టాండ్ తీసుకోలేదు. మీకంతా తెలిసి కూడా మీరేమి దాని గురించి రియాక్ట్ అవ్వలేదు. అంత పెద్ద గొడవ జరుగుతుందన్నట్టు దాని గురించి కూడా అది కూడా కలిపి నామినేట్ చేశారు. ఎక్స్‌ప్లనేషన్ ఇక్కడ ఏం ఇచ్చారు? నువ్వే అన్నావు. మీకు హ్యుమానిటీ ఉంటే మాకు ఉందని. సో, అంటే నాకు హ్యుమానిటీ ఉన్నట్టే కదా! సో, అక్కడ నాకు నువ్వు మంచిగానే చెప్పావు అని చెప్పని thank you అని చెప్పి కెప్టెన్సీ టాస్క్‌లో నా తప్పుంటే ఆడియన్సే జడ్జ్ చేస్తారు. కెప్టెన్సీ టాస్క్‌లో నా తప్పుంటే ఆడియన్సే జడ్జ్ జడ్జ్ చేస్తారని చెప్పాడు. తర్వాత ఎగ్ ఇష్యూలో తప్పుంది. సో, కాబట్టే నేనొచ్చి అందరిని కూర్చోబెట్టి సారీ చెప్పాను. అందరికి మీ ఓనర్స్ అందరికి కూర్చోబెట్టి సారీ చెప్పానని చెప్పి ఆ క్లారిటీ ఇచ్చాడు. రీతు చౌదరి గారు ఇప్పుడు నామినేట్ చేశారన్నమాట. ఎవరిని? హరిత హరీష్ గారిని. హరిత హరీష్ గారిని ఏమని నామినేట్ చేశారంటే, గివ్ అప్ ఇచ్చే పర్సనాలిటీ నాకు నచ్చట్లేదు. దట్టు మీకోసం అన్నం 30 మినిట్స్ వెయిట్ చేసింది. అన్నం పరబ్రహ్మో అంటారు కదా! సంథింగ్ అదేదో వర్డ్ వాడింది. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా! సో, మీకోసం అన్నం 30 మినిట్స్ వెయిట్ చేసింది అని చెప్పి ఆ పాయింట్‌తో నామినేట్ చేశారు. సరే, ఆ పాయింట్ చెప్తూ నామినేట్ చేసి దానికి హరిత హరీష్ గారి ఎక్స్‌ప్లనేషన్ ఏంటంటే, వండేవాళ్ళు నచ్చట్లేదు. సో, అందుకే నేను తినట్లేదు. వండేవాళ్ళు నచ్చినోళ్ళవైతే నేను అప్పుడు తింటాను అని ఒక పని ఉంటే నేను తినేవాడిని అని చెప్పి నామినేట్ చేశారన్నమాట. ఆ! రీతు చౌదరి ఏముందంటే, మేము నీ పర్మిషన్ లేకుండా నేను ఇంట్లోకి గూడా రాలేదెప్పుడు. ఇంట్లోకి రాలేదు. ఫుడ్ గూడా తినలేదు అని చెప్పి కొంచెం ఎమోషనల్ అయ్యి ఏడుస్తుంది కొంచెం. అంటే అప్పుడు హరిత హరీష్ గారిని సింపతి కార్డ్ ప్లే చేయమాకంటే అన్నారన్నమాట హరీష్ గారు. హరీష్ గారు కొన్నిసార్లు ఏంటో మాట తూలుతున్నట్టో లేకపోతే కొంచెం ఏదో ఎక్కువగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. అది వాళ్ళకి నెగటివిటీ అయిద్దబ్బా. ఎందుకంటే అది బయటికి వేరేలా పోర్ట్రేట్ అయిద్ది. సో, మనం జెన్యూన్‌గానే ఉండాలి. ఆ జెన్యూనిటీ ఏంటంటే వర్డ్స్‌ని కొంచెం పదునుగా వాడకుండా కొంచెం వాడే పదాల్లో వాడితే బావుంటదనిపిస్తుంది. అందరూ ఈ ఓనర్స్‌లో ఉన్న నలుగురు, ఐదుగురు అట్లాగే ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు, డెమాన్ పవన్ తప్ప మిగతా నలుగురు కొంచెం ఈ ప్రియ గారు, శ్రీజ గారు, హరిత హరీష్ గారును, మనీష్ గారు కొంచెం మాటలు ఎట్లా పడితే అలా తూలుతున్నారనిపిస్తుంది. మరి తర్వాత ఫ్లోరా గారిని.
ఫ్లోరా గారిని బట్టలు డస్ట్‌బిన్ పక్కన పడేస్తున్నారు. అలా చేసే ముందు వేరే వాళ్ళకైనా ఇంటిమేట్ చేయొచ్చు కదా! అలా చేయొచ్చు కదా! లేకపోతే అందరిని కూర్చోబెట్టి ఈసారి అలా అలా వేయొద్దు, వేరే దగ్గర పెట్టొచ్చు కదా! అని చెప్తే చెప్తే బావుండేది. లేకపోతే డస్ట్‌బిన్ దగ్గర పక్కన కాకుండా ఇంకెక్కడైనా పడేస్తే బావుంటది కదా! అన్న పాయింట్‌లోని నామినేట్ చేశారు. చేసిన తర్వాత ఎక్స్‌ప్లనేషన్ తనేమిచ్చారంటే, అగ్రీ విత్ you అంతే. ఈ పెద్ద <chuckles> ఫ్లోరా సైని గారు ఎవరితోని పెద్దగా ఏదో కాంట్రోవర్సీ లేకపోతే ఇంకేదో దాన్ని కంటెంట్ క్రియేట్ చేద్దాం అని అనుకోవట్లేదు లేకపోతే ఏంటో తెలీదు గానీ సింపుల్‌గా అగ్రీ విత్ you అని చెప్పి అని అక్కడితో ఆపేశారన్నమాట. తర్వాత సుమన్. సుమన్ గారనమాట. అబ్బా! సుమన్ గారు నామినేషన్స్‌కొచ్చారు. సుమన్ గారు ఎవరు నామినేట్ చేశారంటే ప్రియా గారు నామినేట్ చేశారు. ప్రియా గారిని ఏమని నామినేట్ చేశారు? ఇంట్లో ఏం జరిగినా, ఏది పోయినా సరే నా దగ్గరకి వచ్చి అడుగుతున్నారు ప్రతీదీని. మీరు తీసారా? మీరు తీసారా? అని ఎగ్జాంపుల్ ఆరెంజెస్ ఇట్లాగ ఏమైనా పోయినప్పుడల్లా నన్ను అడుగుతున్నారు వచ్చి అన్న పాయింట్‌తో నా సుమన్ గారు, సుమన్ శెట్టి గారు ప్రియా గారు నామినేట్ చేశారు. ప్రియా గారి ఎక్స్‌ప్లనేషన్. నేను అందరిని అడుగుతున్నాను ప్రియా గారు. నేను అందరిని అడుగుతున్నాను. మిమ్మల్ని ఒక్కళ్ళే కాదు. నేను అందరిని అడుగుతున్నాను. కానీ అని చెప్పి అన్నారన్నమాట. నేను అందరిని అడుగుతున్నాను ప్రియా గారన్నమాట. నేను అందరిని అడుగుతున్నాను మిమ్మల్నే కాదు. మీరేం చేయకపోయినా సరే నేను దోసేసి మీకిచ్చాను. సో, మీరు అయినా సరే ఇట్లాగా మాట్లాడుతున్నారు అంటే మీరు నన్ను అడగలేదు ఏం చేయమని. నన్ను ఎంటర్‌టైన్‌మెంట్ మీ అంటే అందరికీ అంటే ప్రియా గారు ఏంటంటే అందరికీ ఎంటర్‌టైన్‌మెంట్ ఏదో ఒక ఎంటర్‌టైన్‌మెంటో లేకపోతే ఏదైనా ఇంప్రెస్ చేసి చేయమని చెప్పి చేస్తేనే ఏదోటి ఇస్తున్నారు కదా! ఫుడ్సో లేకపోతే ఏదో ఏదో ఫుడ్డు. సో, అలా కాకుండా మీకు మరి మీరేం చేయకపోయినా సరే నేను మీకు దోసేసి ఇచ్చానంటే నన్ను అడగలేదు. మీరు చేయమనలేదు. సో, అందుకే నేను చేయలేదు అని సుమన్ శెట్టి గారు చెప్పారన్నమాట ఆ పాయింట్. తర్వాత సుమన్ గారు తర్వాత మనీష్ గారు నామినేట్ చేశారన్నమాట. మనీష్ గారిని ఏమని నామినేట్ చేశారంటే, మనీష్ గారిని నేను ఇంట్లోకొస్తుంటే మీరేదో కొంచెం మమ్మల్ని మేమేదో దొంగోల్లాగా లేకపోతే ఇంకోటి, ఇంకోటి, ఇంకోటిలాగా చూస్తున్నారు ఇంట్లోకొస్తున్నప్పుడు. మాది నాకు నచ్చలేదని చెప్పి దానికి నామినేట్ చేశారన్నమాట. మనీష్ గారు దానికి ఎక్స్‌ప్లనేషన్ ఏమిచ్చారంటే, బేసిక్ అది ఓనర్‌కి బేసిక్ రెస్పాన్సిబిలిటీ కదా! ఎవరైనా ఇంట్లోకొస్తుంటే పర్మిషన్ తీసుకొని రావాలి కదా! సో, వాళ్ళు చెక్ చేసుకొని వాళ్ళని కొంచెం అందరిని కనుక్కొని పంపిస్తాం కదా లోపలికి. సో, ఆ పాయింట్‌లోనే నేను అట్లా చేశానని చెప్పి మనీష్ గారు చెప్పారన్నమాట. ఇక్కడ ఎవరిని తప్పుపట్టడానికి లేదు. ఎందుకంటే ఓనర్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ ఓనర్స్ చేసుకోవాలి. కానీ వీళ్ళకున్న నీడ్స్ వీళ్ళకుంటాయి కదా! సో, వీళ్ళ నీడ్స్ మనం చూసుకోవాలి. వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ అవి మనం 2 మైండ్‌లో పెట్టుకోవాలి. ఇక్కడ ఎవరిది వాళ్ళది తప్పనలేము, వీళ్ళది తప్పనలేము. వాళ్ళది రైట్ అనలేం, వీళ్ళది రైట్ అనలేం. ఎవరి పాయింట్‌లో ఆళ్ళే రైట్ అని మనం అనుకోవాలన్నమాట. సో, తర్వాత డీమన్ పవన్ వచ్చారన్నమాట. డీమన్ పవన్ గారు నామినేట్ చేయడానికి వచ్చారు. డీమన్ పవన్ ఎవరు నామినేట్ చేశారంటే ఫ్లోరా సైని గారు నామినేట్ చేశారు. ఫ్లోరా సైని గారిని ఏమని నామినేట్ చేశారు? డస్ట్‌బిన్ పక్కన క్లాత్ పడేస్తున్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది. ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుండేది అనిపించింది. తర్వాత మన సంజన గారు ఎన్ని సార్లు సారీ చెప్తున్నా మీరు సారీ యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేస్తే బాగుండు అనిపించింది. తర్వాత థమ్స్ అప్ దొంగతనం చేసి తాగారు. సో, అందుకే మిమ్మల్ని నామినేట్ చేస్తున్నానని చెప్పి ఈ పాయింట్లు చెప్పాడు. జెన్యూన్ పాయింట్స్ అనమాట, బాగా చెప్పాడు. తర్వాత ఆ! ఫ్లోరా సైని గారు ఎక్స్‌ప్లనేషన్ ఏమిచ్చారంటే, నాకది ఆ థమ్స్ అప్ బాటిల్ మనీష్ ఇచ్చారు. మనీష్ గారు ఇచ్చారు అని చెప్పి ఒక పాయింట్ చెప్పారు. ఇది రైటే. ఈ ఒక్క పాయింట్ కాకుండా మిగతా 2 పాయింట్లు కరెక్ట్‌గానే చెప్పాడు. సో, అందుకే తనేం మాట్లాడలేదు ఆ పాయింట్‌లకి. ఈ ఒక్క పాయింట్‌కి ఆన్సర్ చేసిందన్నమాట. ఫ్లోరా సైని గారు సింగిల్ వర్డ్ ఆన్సర్ అయిపోయింది. తర్వాత డెమన్ పవన్ గారు భరణి గారిని నామినేట్ చేశారు. ఏమని? ఎగ్ విషయంలో మీకంతా తెలిసినప్పుడు కూడా మీరెందుకు ఓపెన్ అవ్వలేదు? అవ్వాల్సింది కదా! అంత అంత జరుగుతున్నప్పుడు చెప్పాల్సింది కదా! అని చెప్పి ఆ పాయింట్ చెప్పారన్నమాట. కరెక్టే. ఇది ఎందుకంటే అంత గొడవ అంత జరుగుతున్నప్పుడు ఆయన తెలిసినా కూడా ఆయన ఎందుకు అది అది పెద్ద బ్లండర్ అయిపోయిందబ్బా అందరికి. ఎగ్ ఇష్యూ వచ్చేటప్పటికి. సంజన గారా మజాకా అన్నట్టుంది. సంజన గారు ఆడుకున్నారు అందరిని అట్లా. అందరిని బుక్ చేశారు. ఆవిడ మాత్రం కెప్టెన్ అయ్యారు. అది మ్యాజిక్. సో, ఓకే, అయిపోయింది. ఆ! అయిపోలా. అదొక్కటే కాకుండా ఎగ్‌తో కాకుండా తర్వాత ఏం చెప్పాడంటే, మీరు సారీ చెప్పడానికి వచ్చినప్పుడు హౌస్ మెంబర్స్ అందరితో తనుజ గారిని కూడా తీసుకురావాల్సింది కదా! ఎందుకు మీరు సెల్ఫిష్‌గా ఆలోచించారు. తనను కూడా తీసుకురావాల్సింది కదా! అన్న పాయింట్ చెప్పి నామినేట్ చేశారు. ఓకే. వెల్ సూపర్ రీజన్ అన్నమాట. ఇది అదిరిపోయే రీజను. ఇది బావుంది. కరెక్ట్‌గా ఉంది చెప్పడానికి. మంచి పాయింట్లు పడుతున్నాడు పవన్. డెమన్ పవన్ మనం అనుకుంటున్నాం డల్‌గా ఏదో డమ్ముగా ఆడుతున్నాడేమో అని. ఆ పాయింట్ చెప్పాల్సి వచ్చినప్పుడు మాత్రం కరెక్ట్‌గా పాయింట్ డెలివరీ చేస్తున్నాడు. కరెక్ట్‌గా బుల్లెట్ ఎప్పుడు దిగింది కదా! దిగిందా లేదా అన్నట్టు దింపుతున్నాడు. తర్వాత ఇమ్ము, ఇమ్ము వచ్చి మనీష్ గారిని నామినేట్ చేశాడు. ఏమని? మీ వల్లే గేమ్ లాస్ అయ్యాను. మొన్న లాస్ట్ టైమ్ టాస్క్ జరిగింది కదా! కెప్టెన్సీ టాస్క్ మీ వల్ల నేను గేమ్ లాస్ అయ్యాను. సో, మీకు నాకు బాగుంది. పర్సనల్‌గా మనం రిలేషన్ అంతా బానే ఉంది. సో, అది మనసులో పెట్టుకొని మిమ్మల్ని నామినేట్ చేయకపోతే సేఫ్ గేమ్ అనుకుంటారు. సో, సేఫ్ గేమ్ అనుకోకూడదని కాబట్టి మిమ్మల్ని నామినేట్ చేస్తున్నానని చెప్పి పర్ఫెక్ట్ రీజన్ చెప్పినట్టు అనిపించింది నాకైతే. బాగుంది. కరెక్ట్‌గా చెప్పాడు. తర్వాత హరీష్. తర్వాత హరిత హరీష్ గారిని. ఏమని హరిత హరీష్ గారిని గుండంకుల్ అనేది బాడీ షేమింగ్ అయితే మరి రెడ్ ఫ్లవర్ ఏంటి? రెడ్ ఫ్లవర్ అంటే ఏంటి అన్నారు. ఇది సూపర్ పాయింటే. ఆ రోజు ఆల్రెడీ స్టేజ్ మీద జరిగింది. ఇది ఆల్రెడీ నామినేషన్‌కి వచ్చిందని ముందే తెలుసు మనకి. సో, ఆ పాయింట్ కంటే ఎక్స్‌ప్లనేషన్ ఏమంటే రెడ్ ఫ్లవర్ ఇవ్వమన్నాను. ఇవ్వమన్నాను. మీరు రాంగ్‌గా పోర్ట్రేట్ చేస్తున్నారు. నేను రెడ్ ఫ్లవర్ ఇమ్మన్నాను తప్ప నేను అది రాంగ్‌గా పోర్ట్రేట్ చేస్తున్నారు మీరు కావాలని హరిత హరీష్ గారు అంటున్నాడు. ఇక్కడ హరిత హరీష్ గారిది 100% రాంగ్ అబ్బా! ఆ స్టేజ్ దగ్గర ఆ రోజు నాగార్జున వచ్చినప్పుడు నాగార్జున గారు పాయింట్ రేస్ చేసినప్పుడు అది క్లియర్‌గా అందరూ నామినేషన్ అందరూ చెప్పారు. కానీ అప్పుడు ఒప్పుకోలే హరిత హరీష్ గారు. లేదు నేను అక్కడ ఒప్పుకున్నాను. ఇక్కడ ఒప్పుకోవట్లేదు ఏంటంటే అదే అర్థము. ఆహ్, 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 రెడ్ ఫ్లవర్‌ది ఒప్పుకున్నాడక్కడ. రెడ్ ఫ్లవర్‌ది ఒప్పుకున్నాడు. మరి ఒప్పుకున్నప్పుడు ఇప్పుడెందుకు మళ్ళీ నామినేషన్స్‌లో దాన్ని ఒప్పేసుకుంటే అయిపోయేది కదా! కావాలి కంటెంట్ క్రియేట్ చేయడానికో, నెగటివిటీ తేడానికో ఏదేదేదో ఏదేదేదో ఏదో సంబంధం లేని మాటలు మాట్లాడి బీభత్సమైన నెగటివిటీ తెచ్చుకుంటున్నాడు మాస్క్ మ్యాన్. వచ్చినప్పుడు బోలెడంత ఫ్యాన్ బేస్‌తో వచ్చాడు అతను. Dammu Sreeja గారు, ఇతను పవన్ కళ్యాణ్ బానే ఉంది. గ్రాఫ్ అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. కానీ Dammu Sreeja గారు నెగటివిటీ తెచ్చుకుంటున్నారు. హరిత హరీష్ గారు నెగటివిటీ తెచ్చుకుంటున్నారు. ఫస్ట్ వచ్చి పాజిటివ్‌తో వచ్చిన వాళ్ళంతా. తర్వాత.
ఆ! భరణి గారు. భరణి గారు ప్రియా ఆహ్, అంతేనా? ఒక్క నిమిషం ఆగండి. ఇమ్ము ఎవరిని మనీష్ గారిని, హరిత గారిని. తర్వాత భరణి గారు. భరణి గారు వచ్చి ఏం చేశారంటే ప్రియా గారు నామినేట్ చేశారు. Egg issue. ఆ! భరణి గారు ఎవరు నామినేట్ చేశారు? నామినేట్ చేశారు. ప్రియా గారు నామినేట్ చేశారు. ఏమని నామినేట్ చేశారంటే egg issue, Thums Up, egg issue వచ్చింది చూసారా? ఎగ్ ఇష్యూ. ఎగ్ ఇష్యూ లో నాది తప్పైతే థమ్స్ అప్ కూడా నువ్వు సేమ్ అదే కదా చేసింది. థమ్స్ అప్‌లో కూడా నువ్వు చేసింది అదే కదా! సో, నీకసలు మాట్లాడే అర్హతే లేదు. అసలు నన్ను ఆ విషయంలో నన్ను మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే నువ్వు కూడా సేమ్ కూడా నువ్వు అదే చేసావు కదా! అన్న పాయింటే చెప్పాడు. తర్వాత ఫుడ్ విషయంలో కూడా నువ్వు ఎందులో పడితే అందులో చేయి పెట్టి నాకి మళ్ళీ అందులోనే మళ్ళీ చేయి పెడతావు సేమ్ హ్యాండు ఎంగిల్ చేసి. సో, దానివల్ల మిగతా వాళ్ళందరికీ ఏదైనా ఇన్ఫెక్షన్స్ రావచ్చు కదా! అది కరెక్ట్ కాదు కదా! యాస్ ఎ డాక్టర్ నేను నీకు చెప్పక్కర్లేదు అన్న పాయింట్ చెప్పాడు. సో, దానికి ప్రియా గారు మీరు చాలా మానిప్యులేట్ చేస్తున్నారు. నేను నేను థమ్స్ అప్ దొంగతనం చేయలేదు, చూడలేదు. సో, దానికి నాకు సంబంధం లేదు అన్న పాయింట్ చెప్తూ, నా ప్రొఫెషన్ గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఫుడ్ నేను అలా తినలేదు అని చెప్పన్నారు. సో, దీనికి నేను తర్వాత వేరే వీడియో ఒకటి చేసి దాంట్లో ఎక్స్‌ప్లనేషన్ ఇస్తాను. తను తినింది. తను చెయ్యి పెట్టి తినింది. ఆల్రెడీ నేను అది మీకు చెప్తానన్నమాట. తర్వాత పవన్ గారి తర్వాత ఎవరు చేశారంటే, ప్రియ గారి తర్వాత ఏం చేశారంటే ట్యాబ్ ఛార్జింగ్ అయిపోయింది. ప్రియ గారి తర్వాత ఏం చేశారంటే నామినేషను డెమన్ పవన్ చేశారన్నమాట. నేను తనుజారికి ఇది రివెంజ్ నామినేషన్. ఎట్లా అంటే డీమన్ పవన్ ఏ పాయింట్ చెప్పాడు? తనుజని తీసుకురాకుండా మీరు వచ్చి ఒకళ్ళే సారీ చెప్పారు ఓనర్స్ అందరికి. తనుజ గారిని కూడా తీసుకొచ్చి సారీ చెప్పించుంటే బాగుండేది అనిపించింది అని చెప్పి ఆ పాయింట్ మీద నామినేట్ చేశారు కదా! అదే పాయింట్ మీద ఇక్కడ ఏమైందంటే, నేను తనుజకి చెప్పొచ్చాను సారీ చెప్తానికి వెళ్తున్నానని చెప్పి. సో, నేను తీసుకురాకపోవచ్చు కానీ నేను చెప్పొచ్చానని చెప్పి ఆ పాయింట్‌తో రివెంజ్ నామినేషన్ చేసినట్టు అనిపించిందబ్బా! సో, ఈ వీడియో ఇంతే. Love you all.